తిరుపతి జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈ నెల మూడవ శనివారం సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ పై ప్రజలకు, వ్యాపారస్తులకు అవగాహన కల్పించాలని ఆదేశాలు జారీ చేశారు. అంబేద్కర్ భవనం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ చేపట్టారు. సదరు ర్యాలీ నందు మున్సిపల్ మేనేజర్ ఎం ఉరుకుందమ్మ మరియు మున్సిపల్ సిబ్బంది, సచివాలయ సిబ్బంది మరియు మెప్మా సిబ్బంది పాల్గొన్నారు.
చిన్నప్పుడు సంచుల్లో ఒక క్లాత్ గుడ్డ సంచుల్లో మనము తీసుకెళ్లే వాళ్ళం. ప్రతిదీ మార్కెట్కి వెళ్ళాలంటే ఒక సంచిని ఉపయోగించే వాళ్ళం అండి. ఇప్పుడు అలాంటి క్లాత్ గుడ్డ సంచులను వాడేందుకు మొహమాట పడుతున్నారు. అది ఎందుకో తెలియదు. రానున్న రానున్న రోజుల్లో మనము మన పిల్లలు, మన భవిష్యత్తు తరాలకి మంచి ఆ మంచి వాతావరణాన్ని కలిగించాలనే నెపంతో మన ప్రభుత్వము ఈ ఈ ప్లాస్టిక్ రహిత స్వచ్ఛాంధ్రలో భాగంగా ప్రవేశపెట్టి ఉన్నారు. ముఖ్యంగా ఏమంటే ప్లాస్టిక్ కర ప్లాస్టిక్ రహిత ఆంధ్రప్రదేశ్ తీర్చిదిద్దాలంటే మనలో ముఖ్యంగా ఆ ప్లాస్టిక్ కరగాలంటే కొన్ని వేల సంవత్సరాలు పడుతుంది. అదే గుడి పక్కన పెట్టేసి ఒక గుడ్డ సంచిని తీసుకొని ముందుకెళ్ళాలి. ఎందుకంటే పాత రోజుల్లో మన ఇంట్లో అమ్మమ్మని, తాతయ్యని, మన నాన్నగారిని అందరినీ చూసింటాము. ప్రతి ఒక్కరు సంచుల్లో తీసుకెళ్లే వాళ్ళు. అది ప్యాంటు, ఒక క్లాత్, ఏదో ఒకటి ఆ బ్లాంకెట్ కానీ ఏదో ఒక క్లాత్ మన ఇంట్లో వాళ్ళే తయారు చేసేవాళ్ళు. కాబట్టి మన భవిష్యత్తు తరాలు ఉజ్వలంగా ముందుకెళ్ళాలంటే మనందరిలో ముఖ్యంగా చైతన్యం అనేది రావాలి. ఆ చైతన్యం తీసుకొచ్చే భాగంలోనే ఈ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ లో భాగంగా ఆ ఆ టైం కంతా అందరిలో మార్పు వస్తుందని ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రాము ప్రతి ఒక్కరిలో మార్పు చేకూరుతుందనే ఉద్దేశంతో మనం ఆశిస్తున్నామండి.